మొదట్లో పవన్ కళ్యాణ్ గారికి సీట్ ఇచ్చిన వర్మ గారు ఎక్కడ ఫ్లాట్ అయ్యారు? ఎక్కడ ఆయనకి టర్న్ అయ్యారు?
జనసేన చీఫ్గా ఆయన ఎక్కడ కావాలితే అక్కడ సీట్ అడగచ్చు. ఇవ్వాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారిది. అక్కడ ఉన్న వాళ్ళని సరి చేసుకోవాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు గారిది.
ఎస్.
ఇప్పుడు నూట నలభై నాలుగు సీట్లు మనం ఇచ్చాం.
అవునండి.
అక్కడ జనసేన క్యాండిడేట్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? జనసేన పార్టీది. పొత్తు అంటే ఎలా ఉంటుందంటే, ఆ పార్టీ ఏదైతే బయట పార్టీకి ఇస్తుందో, జనసేన తెలుగుదేశానికి ఇస్తుందో, అక్కడ జనసేన కంట్రోల్ చేసుకుంటుంది.
చేసుకోవాలి.
తెలుగుదేశం జనసేనకి ఏమిస్తుందో జ తెలుగుదేశం కంట్రోల్ చేసుకోవాలి. ఆ పార్టీలో తప్పితే ఆయన టికెట్ అడగడంలో తప్పులేదు, హండ్రెడ్ పర్సెంట్ ఆనర్ చేయాలి. అన్నింటికంటే ముఖ్యంగా నేను నాలుగు నెలల ముందు చెప్పాను, పవన్ కళ్యాణ్ గారు వస్తే నేను ఖాళీ చేస్తాను.
అవునవును అవును, ఆ మాట అన్నారు.
నేను ఫెయిర్గా ఉన్నాను, ఎంచేతంటే అటువంటి సెలబ్రిటీ పెట్టిస్తాను నాకు చెప్పాను చెప్పాను నేను.
బంగారు పల్లెల్లో పెట్టిస్తానని అన్న మాట గట్టిగానే వైరల్ అయింది. అయితే తర్వాత సీట్ ఇచ్చినప్పుడు కొంత డిస్టర్బెన్స్ జరిగింది, కొంచెం బాధపడ్డారు మీరు.
అది ఎలాగ ఉంటాయంటే కార్యకర్తలు ఇబ్బందులు అవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా ఉంటుంది. ఇప్పుడు జనరల్గా కొంత ఇప్పుడు కొత్త నీరు వచ్చినప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది.
ఎస్, ఆబ్వియస్లీ ఉంటుంది, అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం.
తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం, పార్టీ బాధ్యత పొత్తులో ఇవన్నీ కూడా ఆయన చెప్పడం, మాకు కూడా ఆ బాధ్యతలో పా మరి పాల్గొని మనం కూడా వెళ్ళాలని మనం ఆలోచించడం, ఇవన్నీ చేసాం అంతే. అంతేగాని ఇక్కడ వేరే విషయాలు ఏమి లేవు.
సరే, వర్మ గారు సపోర్ట్ చేశారు, వర్మ గారి కుటుంబం అంతా సపోర్ట్ చేసింది, కానీ క్యాడర్ ఎంతవరకు కలిసి వచ్చింది? ఎందుకంటే ఇక్కడ ఈ మాట ఎందుకు అడుగుతున్నానంటే చాలామంది కార్యకర్తలు చివరి నిమిషం వరకు కూడా వర్మ నువ్వు పోటీ చేస్తే నీకు ఓటేద్దాం, లేకపోతే మేము ఎవరు వచ్చినా మేము ఓటేయం అన్న మాటలు గట్టిగా వినిపించాయి, సోషల్ మీడియాలో కూడా గట్టిగా వైరల్ అయ్యాయి.
ఒకళ్ళిద్దరు అంటే అని ఉండొచ్చు, కానీ యాక్చువల్గా అందరూ కూడా అల్టిమేట్గా సిం సింపుల్ లాజిక్ సార్. ఆయన నూట నలభై నాలుగు మోసేటప్పుడు మనం ఇరవై ఒక్క మోయడానికి తప్పే ఉంది. తెలుగుదేశం పార్టీ కలిసి నైంటీ నైంటీ నైన్ పర్సెంట్ క్యారని షిఫ్ట్ అయింది ఒకటి అంతే, ట్రాన్స్ఫర్ అయింది ట్రాన్స్ఫర్.
అంటే క్యాడర్ ఎంతవరకు కలిసి వచ్చింది అనేది నేను అడిగింది. ట్రాన్స్ఫర్ అయిందంటారు. అంటే చాలామంది ఇప్పుడు పిఠాపురంలో లెక్కలు ఎలా కడుతున్నారు అంటే ఒక ఫోటో ఒకటి సర్క్యులేట్ అవుతుంది, ఈ క్యాస్ట్ ఎంతమంది ఉన్నారు, ఇన్ని ఇన్ని ఓట్లు పవన్ కళ్యాణ్ గారికి పడ్డాయి, ఇన్ని ఓట్లు గీత గారికి పడ్డాయి, ఈ లెక్కల్లో చూసుకుంటే పదమూడు వేల మూడు వందల మెజారిటీతో వంగా గీత గారు గెలుస్తున్నారు అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇట్లా ఎలా చూడాలంటారు?
ఆవిడకి పదమూడు వేల మూడు వందలు వచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదు. అది తప్పు.
కేవలం ఓట్లు అంటారా?
అది అది ఏంటంటే ఈ పదిహేను ఇరవై రోజులు కార్యకర్తలను కొంచెం యాక్టివ్గా ఉంచడానికి మాట్లాడే విధానం కానీ తెలిసిపోతుంది కదా. అక్కడ వంగాగీత ఎక్కడండి, ఆవిడ ఐదేళ్ళు అయింది రాలేదు అసలు కాన్స్టిట్యున్సీకి. కరోనా వచ్చింది కనపడలేదు. ఎలక్షన్ ముందు వస్తుంది ఆవిడ ముప్పై రోజుల ముందు. నేను ఎప్పుడు పబ్లిక్గానే చెప్తాను, ఆవిడకి సవాల్ కూడా విసిరాను, ఏదైనా ఒక ఊరు నువ్వు వచ్చినట్టుంటే నిరూపించు, అప్పటికి జనసేన ఇది రాలేదు కదా నేను కంటెస్ట్ చేయనని కూడా చెప్పాను. ఒక్క ఊరు.